Hi friends, నేను మీ Raju. Welcome to Raju Creatives The Life of Ongole Cattle. Mahanandi మహాసంగ్రామంలో విజేతగా నిలవాలని ప్రతి ఒక్క ఒంగోలు జాతి పశు పోషకులకు ఒక కలగా ఉంటుంది, ఒక ఛాలెంజ్గా ఉంటుంది. మహానంది కోర్టు చాలా లోడ్ అవుతుంది. అంటే బండ బరువు ఇరవై మూడు క్వింటాలు అయినా కూడా కోర్టు చాలా లోడ్ వస్తుంది. అలాంటి పందెంలో కూడా ప్రతి ఒక్క ఒంగోలు జాతి పశు పోషకులు విజేతగా కావాలని కలలుగంటూ ఉంటారు. దానికి తగినట్లుగానే ఎవరి ప్రయత్నాలు వారు చేస్తూ ఉంటారు, ఎవరి అదృష్టాన్ని వారు పరీక్షించుకుంటూ ఉంటారు. అక్కడ విజేత కావడం అంటే మహానందీశ్వరుని ఆశీస్సులతో పాటు సారథ యొక్క సారథుల యొక్క నైపుణ్యము, ఎద్దుల యొక్క శక్తి సామర్థ్యాలు, అలాగే డ్రాలో పడే వెనక ముందు పడేటువంటి డ్రా లిస్ట్ నంబరు, అలా ప్రతి అంశాలు పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం మహానంది బరిలోకి RK bulls నుంచి సీనియర్స్ విభాగంలో ఏ జత అయితే బాగుంటుందని మీ యొక్క కామెంట్ను తెలియజేయండి. ఈ video just for entertainment. R K bulls fans just మీ యొక్క కామెంట్ని తెలియజేయండి. This video purpose only for entertainment, R K bulls fans కోసం. Don't be serious. Okay friends, నేను మీ Raju, Raju Creatives The Life of Ongole Cattle. Jai Hind.